కుక్క కరిస్తే చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి. నన్ను చాలా మంది చాలా క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. ఈ కుక్క కరిస్తే చాలా అపోహలు ఉన్నాయి కాబట్టి ఆ అపోహల గురించి నేను వివరంగా చెబుతాను. అంతేకాదు, కుక్క కరిస్తే ఎక్కువ మంది అడిగే క్వశ్చన్లే నేను పిక్ చేసుకుని మీకు చెబుతాను. అందులో మొదటిది, పెంపుడు కుక్క కరిస్తే వ్యాక్సిన్ వేయించుకోవాలా? పెంపుడు కుక్క కరిసినా సరే వ్యాక్సిన్ వేయించుకోవాలి. రెండవది, పెంపుడు కుక్కకి వ్యాక్సిన్ వేయిస్తే అయినా సరే ఈ rabies వైరస్ సోకుతుందా? ఒకవేళ rabies సోకుతుంది అని ఏ విధంగా చెప్పగలరు? పెంపుడు కుక్కకి మీరు వ్యాక్సిన్ వేయించక ముందే rabies వైరస్ సోకినట్లయితే కుక్కకి వేయించినా ఉపయోగం ఉండదు. రెండవది, ఆల్రెడీ rabies వైరస్ సోకింది కాబట్టి ఆ rabies వైరస్ అలానే ఉంటుంది. సో ఆ కుక్క కరిస్తే మనిషికి కూడా తప్పకుండా rabies వైరస్ సోకుతుంది. మూడవది, కరిచిన చోట పసుపు లేదా నూనె లేదా రసం ఏదైనా అప్లై చేయొచ్చా? కరిచిన గాయం మీద ఎలాంటి పసుపు కానీ నూనె కానీ అప్లై చేయకూడదు. గాయాన్ని శుభ్రంగా కడగాలి. నాలుగవది, ఒకవేళ కుక్క కరిస్తే కరిచిన గాయానికి కట్టు కట్టాలా, అంటే డ్రెస్సింగ్ చేయాలా? కుక్క కరిస్తే కరిచిన గాయానికి పొరపాటును కూడా గాయానికి డ్రెస్సింగ్ చేయకూడదు, ఫ్రీగా వదిలేయాలి. నెక్స్ట్, కుక్క కరిస్తే చనిపోయే ప్రమాదం ఉన్నదా? ఈ క్వశ్చన్ చాలా మంది అడిగారు. కుక్క కరిస్తే చనిపోయే ప్రమాదం ఉన్నదా? ఎస్, ఒకవేళ కుక్క కరిస్తే చనిపోయే ప్రమాదం ఉన్నది. కుక్కకి rabies వైరస్ ఆల్రెడీ సోకి ఉంటే మనకి తప్పకుండా ఆ వైరస్ వచ్చే ప్రమాదం ఉన్నది. ఒకవేళ కుక్క కరిస్తే వైరస్కి వ్యాక్సినేషన్ వేయించుకోలేదు అంటే తప్పకుండా మనిషికి కూడా వైరస్ సోకుతుంది. ఒక్కసారి వైరస్ సోకింది అంటే చనిపోవటమే తప్ప బ్రతికే అవకాశం లేదు. Rabies వైరస్ సోకిన తర్వాత వైద్యం లేదు కాబట్టి తప్పకుండా ఒకవేళ కుక్క కరిస్తే తప్పకుండా వ్యాక్సిన్ వేయించుకోవాలి. నెక్స్ట్ అడిగే క్వశ్చన్, ఒకవేళ కుక్క కరిస్తే ఎన్ని డోసులు వ్యాక్సిన్ వేయించుకోవాలి? ఏఆర్వి ఇంజెక్షన్ అయితే four to five doses injections ఉంటాయి. ఇమ్యునోగ్లోబిన్ అంటే ఒకవేళ అది రియల్గా rabies వైరస్ ఉన్న కుక్క అని ముందుగానే గ్రహిస్తే, లేదా ఆ గాయం గాయం పెద్దగా ఉండి బ్లీడింగ్ ఎక్కువైనా సరే ఇమ్యునోగ్లోబులిన్ అనే ఒక ఇంజెక్షన్ ఉంటుంది, అది గాయం చుట్టూతా చేస్తారు, అది ఒక డోస్ సరిపోతుంది. అదే ఏఆర్వి ఇంజెక్షన్ అయితే మాత్రం ఫోర్ టు ఫైవ్ డోసెస్ ఇవ్వాలి.
ఒకవేళ rabies వైరస్ ఉన్న కుక్క అని మనకు అనిపిస్తే ఈ రెండు వ్యాక్సినేషన్లు తప్పకుండా చేయించుకోవాలి. వీటితో పాటు టీటీ తప్పకుండా చేయించుకోవాలి. కుక్క కరిసి వచ్చిన వ్యక్తి అడిగే క్వశ్చన్, టీటీ తప్పకుండా వేయించుకోవాలా? అవును, టీటీ ఇంజెక్షన్ తప్పకుండా వేయించుకోవాలి. కానీ టీటీ ఇంజెక్షన్ ఆల్రెడీ చేయించుకుంటే, అనగా సిక్స్ మంత్స్ లోపు చేయించుకుంటే మరలా టీటీ ఇంజెక్షన్ అవసరం లేదు. ఒక్కసారి టీటీ ఇంజెక్షన్ చేయించుకున్న తర్వాత అది సిక్స్ మంత్స్ వరకు కూడా పనిచేస్తుంది. కుక్క కరవకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, పెంపుడు కుక్కకి తప్పకుండా వ్యాక్సిన్ వేయించుకోవాలి. పెంపుడు కుక్కకి కరిచే అలవాటు లేకుండా దాన్ని పెంచాలి. వీధి కుక్కలను మీరు ఇష్టం ఉన్నా బాధపడినా నేను ఒక విషయం చెబుతున్నాను, వీధి కుక్కల్ని వీధుల్లో తిరగనివ్వకుండా వాటికి సపరేట్ ప్రదేశంలో తిరిగే అవకాశం కల్పించగలిగితే బెటర్. ఇంకొకటి, వీధి కుక్కలను పెంచాలి అని చాలా మంది వాటిని చంపకూడదు, వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చాలా మంది చెబుతూ ఉంటారు కదా. చాలా మంది వాటికి పెంచడానికి కూడా ఇళ్ళ దగ్గరే ఆహారం పెడుతూ ఉంటారు. అలా చేయటం వల్ల వీధి కుక్కల సంతతి పెరిగిపోయి చివరికి మనిషి ప్రాణానికి హాని జరిగే అవకాశం ఉన్నది. మనకి హాని చేసే పాము అనగా మనం పామును చాలా మంది కొలుస్తారు, దేవుడి కింద కొలుస్తూ ఉంటారు. కానీ పాము మనకు కనిపిస్తే, మనల్ని కరుస్తుంది అని తెలిస్తే వెంటనే పామును చంపేస్తారు చాలా మంది. అలానే ఈ కుక్క కరిస్తే కూడా కుక్క కరవటం వల్ల ఆ rabies వైరస్ సోకి చనిపోయే ప్రమాదం ఉన్నది. సో విష జంతువులను మన చుట్టూత మనతో పాటు పెంచుకోవటం చాలా ప్రమాదకరం. ఈ పాయింట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. కుక్క కరిస్తే భయపడకండి, ధైర్యంగా ఉండండి, తగిన వైద్యం చేయించుకోండి. తగిన వైద్యం చేయించుకుంటే ఒకవేళ కుక్కకి rabies వైరస్ ఉన్నా సరే మనిషికి సోకకుండా ఈ వ్యాక్సినేషన్ కాపాడుతుంది. ఒకవేళ ఒక వ్యక్తిని కుక్క కరిస్తే ఆ వ్యక్తి వాళ్ళ భార్యతో ఫిజికల్గా మీట్ అవ్వచ్చా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఆ కుక్క కరిసిన తర్వాత నుంచి వ్యాక్సినేషన్ కంప్లీట్ అయ్యే వరకు ఫిజికల్గా మీట్ అవ్వకపోవటం చాలా మంచిది. కరిసిన వ్యక్తికి rabies వైరస్ సోకితే అది వాళ్ళ భార్య కూడా ఈ rabies వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. So vaccination four to five doses అయ్యే వరకు ఫిజికల్గా మీట్ అవ్వకుండా ఉండటం బెటర్. నెక్స్ట్ అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, కుక్క కరిస్తే తలస్నానం చేయవచ్చా? తలస్నానం నిరభ్యంతరంగా చేయొచ్చు, దాంట్లో ఏ ప్రాబ్లం లేదు. కుక్క కరిస్తే ఏం తినొచ్చు, ఏం తినకూడదు? కుక్క కరిస్తే అన్ని ఆహార పదార్థాలు తినొచ్చు, దాంట్లో ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. కానీ మత్తు పదార్థాలు ఆల్కహాల్, పాన్, గుట్కా, జర్దా ఇటువంటి ఆహారాలు, మత్తు పదార్థాలు పొరపాటును కూడా తీసుకోకూడదు. ఎందుకని అంటే ఈ వ్యాక్సినేషన్ సమయంలో ఈ మత్తు పదార్థాలు తీసుకోవటం వల్ల వ్యాక్సిన్ పనిచేయదు. ఒకవేళ కరిచిన కుక్కకి rabies వైరస్ ఉంటే వ్యాక్సిన్ పనిచేయకపోవటం వల్ల వాళ్ళకి వైరస్ సోకి చనిపోయే ప్రమాదం ఉన్నది. కుక్క కరిస్తే మంచం మీద నిద్రపోవచ్చా? మంచం మీద హ్యాపీగా నిద్రపోవచ్చు, ఎటువంటి ప్రమాదం ఉండదు. కుక్క కరిస్తే గాయాన్ని కట్టు ఎందుకు కట్టకూడదు? కుక్క కరిస్తే గాయానికి ఎందుకు కట్టు కట్టకూడదు అంటే, కుక్క కరిసిన ప్లేస్ నుంచి అది rabies వైరస్ సోకితే ద్రవం లాగా కారుతూ ఆ వైరస్ బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అదే మీరు డ్రెస్సింగ్ చేస్తే ఆ వైరస్ అక్కడే ఉండి ఇన్ఫెక్షన్ గురి చేస్తుంది. అందువల్ల డ్రెస్సింగ్ చేయకూడదు. మ్యాక్సిమం కుక్క కరిస్తే ఆ కరిచిన గాయం పెద్దగా ఉన్నా సరే సూచర్స్ వేయరు, అనగా కుట్లు వేయరు. ఈ ఉద్దేశంతోనే కుట్లు వేయరు అనమాట. ఇక బాగా కరిచేసి ఆ బ్లీడింగ్ సివియర్గా అయిపోతుంది అనుకుంటే మాత్రమే స్టేయింగ్ సూచర్ చేస్తారు. కుక్క కరిస్తే మాంసం తినొచ్చా? ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు. కుక్క కరిస్తే నాన్ వెజ్ హ్యాపీగా తినొచ్చు, కానీ కొంతమందికి నాన్ వెజ్ తింటే దురద వస్తుంది. సో దురద వస్తుంది అనే ఉద్దేశంతోనే నాన్ వెజ్ తినొద్దు అంటారు. ఎవరికైనా ఏ ఆహారం పడదో, అంటే ఎలర్జిక్ రియాక్షన్స్ వస్తాయో అలాంటి ఆహారాన్ని అవాయిడ్ చేయడం బెటర్. నన్ను చాలా మంది అడిగిన క్వశ్చన్లు చాలా వరకు పిక్ చేసి నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకు ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి అని అడుగుతున్నాను అంటే, చాలా మందికి ఈ వీధి కుక్కలు కరవటం వల్ల లేదా పెంపుడు కుక్కలు కరవటం వల్ల చాలా మంది వైరస్ సోకి సడన్ గా చనిపోతున్నారు. వ్యాక్సిన్ ఎలా వేయించుకోవాలి, వేయించుకోవాలా వద్దా అని కూడా చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. మరొక డౌటు, ఒకవేళ కుక్క కరిస్తేనే వ్యాక్సిన్ వేయించుకోవాలా? కుక్క కరిస్తేనే కాదు, మనిషి కరిసినా, ర్యాట్ కరిసినా, మంకీ కరిసినా, క్యాట్ కరిసినా వ్యాక్సిన్ వేయించుకోవాలి. ఎందుకని అంటే ఈ కుక్క ఒకవేళ ర్యాట్ని కానీ క్యాట్ని కానీ మనిషిని కానీ కరిస్తే వాటికి కూడా ఈ వైరస్ వచ్చే ప్రమాదం ఉన్నది కదా. ఒకవేళ వాళ్ళకు కూడా ఈ వైరస్ సోకే ప్రమాదం ఉన్నది. సో తప్పకుండా cat, monkey, human bite, rat కరిసినా సరే తప్పకుండా వ్యాక్సిన్ వేయించుకోవాలి. మరొకసారి చెబుతున్నాను, తప్పకుండా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you.